SHREERAM CHAKREE TV news కి స్వాగతం. బులెటిన్ లో హెడ్లైన్స్ చూద్దాం. అమీర్పేటలో మొబైల్ షాప్ ధ్వంసం. ఇద్దరు వ్యక్తులు అత్యాచారానికి యత్నించిన ఘటన మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. కుత్బుల్లాపూర్ బాచుపల్లి పిఎస్ పరిధిలోని డాల్ఫిన్ కన్స్ట్రక్షన్ వద్ద ప్రమాదం. ఓ ఇంట్లో జరిగిన దొంగతనం కేసులో చెయ్యని తప్పును ఒప్పుకోవాలని చిత్తారపు లక్ష్మి వాచ్మెన్. డీటెయిల్స్ చూస్తే పాత బకాయిలు అడిగినందుకు గాను కూకట్పల్లికి చెందిన అఖిల్ అనే యువకుడు తన అనుచరులతో వచ్చి అమీర్పేట నీలగిరి బ్లాక్ లోని మొబైల్ రిపేరీ షాప్ నిర్వాహకుడితో పాటుగా అతని సిబ్బందిపై విచక్షణ రహితంగా దాడి చేసి సామాగ్రిని ధ్వంసం చేశారు. ఏడుగురు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించిన ఏఎస్ఆర్ నగర్ పోలీసులు. మియాపూర్లోని రియల్ ఎస్టేట్ కంపెనీలో పనిచేస్తున్న యువతిపై అదే కంపెనీలో సేల్స్ ఎగ్జిక్యూటివ్ గా పనిచేస్తున్న ఇద్దరు వ్యక్తులు అత్యాచారానికి యత్నించిన ఘటన మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. బాధితురాలు పోలీసులకు తెలిపిన వివరాల ప్రకారం కడప జిల్లాకు చెందిన ఓ యువతి గత నెలలో నగరానికి వచ్చి ఉప్పల్లోని నివాసం ఉంటూ మియాపూర్లోని ఓ రియల్ ఎస్టేట్ కంపెనీలో సేల్స్ డిపార్ట్మెంట్ లో ట్రైనీగా జాయిన్ అయింది. అయితే అదే రియల్ ఎస్టేట్ కంపెనీలో సేల్స్ ఎగ్జిక్యూటివ్ గా పనిచేస్తున్న సంగారెడ్డి, జనార్దన్ అనే ఇద్దరు వ్యక్తులు సైట్ విజిట్ కోసం అంటూ ఆ యువతిని కారులో ఎక్కించుకుని తీసుకుని వెళ్లి ఆమెపై అత్యాచారానికి యత్నించారు. అయితే వారి నుండి తప్పించుకున్న ఆ యువతి గత రాత్రి ఉప్పల్ పోలీసులను ఆశ్రయించింది. ఆమె నుండి ఫిర్యాదు స్వీకరించిన పోలీసులు 0 ఎఫ్ఐఆర్ కింద కేసు నమోదు చేసి అక్కడి నుంచి మియాపూర్ కు పంపించారు. అత్యాచార ఘటనపై కేసు దర్యాప్తు చేస్తున్నట్లు మియాపూర్ సిఐ దుర్గా రామలింగం ప్రసాద్ తెలిపారు. కుత్బుల్లాపూర్ బాచుపల్లి పిఎస్ పరిధిలోని డాల్ఫిన్ కన్స్ట్రక్షన్ వద్ద ప్రమాదం. బిల్డింగ్ మెటీరియల్ ను లిఫ్ట్ చేసే క్రమంలో తెగిపడ్డ క్రేన్ వైర్లు. ఓ కార్మికుడు మృతి, మరో కార్మికుడికి తీవ్ర గాయాలు, హాస్పిటల్ కి తరలింపు.
హైదరాబాద్ బక్రీద్ సందర్భంగా వందలాది మందిని మోసం చేసి లక్షలాది డబ్బులు కాజేసిన ముగ్గురు నిందితులను పట్టుకున్న పోలీసులు. ఖిదమత్ ఫౌండేషన్ అనే పేరుతో ఒక ఫేక్ యాప్ ని తయారు చేసి బక్రీద్ పండుగ రోజున 2800 రూపాయలకే పేద అమాయక ప్రజలను మేక మాంసం సరఫరా చేస్తామని నమ్మించి మోసం చేశారని ఫిర్యాదు రావడంతో ప్రత్యేక బృందం ఏర్పాటు చేసిన పోలీసులు వెంటనే దర్యాప్తు చేసి A1 Mohammed Nazir 30 సంవత్సరాలు బహదూర్పురా నివాసిగా గుర్తించారు. A2 Jafar Ahmed 29 సంవత్సరాలు సన్సిటీ నివాసిగా గుర్తించారు. A3 Mohammed Ashfaq 27 సంవత్సరాలు సన్సిటీ నివాసిగా గుర్తించారు. ఈ ముగ్గురిని నిందితులను పట్టుకున్నారు. వీరి వద్ద నుంచి 23 లక్షల నగదు, ఒక ల్యాప్టాప్ ను, ఒక పెన్ డ్రైవ్ ను, 3 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. అనంతరం వీరిని అందరినీ కూడా కోర్టుకు తరలించారు.
साउथ जोन में बताते हैं, ईस्ट जोन में बताते हैं।
డైరీ డే వైజ్ కలెక్షన్ ఎవరెంత కలెక్షన్ చేస్తారు అంటే అవన్నీ తీసి దాంట్లో పెట్టు, కింద పెట్టు, టేబుల్ మీద దాంట్లో పెట్టు.
మాకు ఈ 17th రోజు ఒక కంప్లైంట్ వచ్చింది. ఇక్కడ మన హబీబ్ నగర్ పోలీస్ స్టేషన్లో 17th రోజు ఈవినింగ్ 9 o'clock ఒక కంప్లైంట్ వచ్చింది. దాంట్లో కంప్లైంట్ ఏంటంటే ఈ బక్రీద్ ఫెస్టివల్కి ఇది కిడ్మత్ ఫౌండేషన్ అని ఒకటి వీళ్ళు రిజిస్టర్ చేశారు. మొహమ్మద్ నజీర్, మొహమ్మద్ జాఫర్ అహ్మద్ అండ్ మొహమ్మద్ అష్ఫక్, ఈ ముగ్గురు ఒకటి ఫౌండేషన్ ఇట్లా ఈ దీంతో చేసినట్టుగా ఒక డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఒక ఫౌండేషన్ చేసినారు. దీంట్లో యాక్చువల్గా బక్రీద్ పండక్కి అందరూ కుర్బానీ చేసి హిసాబ్ ప్రకారం ఇస్తారు కదా. కొంతమంది ఏజ్డ్ పీపుల్ కానీ, కొంతమంది బయట తెచ్చుకొని కోసుకోలేని వాళ్ళు ఉంటారు కదా, కుర్బానీ ఇవ్వలేని అంటే వీళ్ళకి మనీ ఇస్తారు. ఒక యూనిట్కి 2800 రూపీస్ లెక్క వాళ్ళకి ఒక్కొక్కళ్ళు 10 యూనిట్స్ బుక్ చేసినారు, ఒక్కొక్కళ్ళు 5 యూనిట్స్ బుక్ చేసినారు. అట్లా వీళ్ళు ఆన్లైన్లో పైసలు తీసుకున్నారు, కొంతమంది దగ్గర డైరెక్ట్ తీసుకున్నారు, కొంతమంది దగ్గర గూగుల్ పే ద్వారా తీసుకున్నారు. తీసుకొని అట్లా టోటల్గా వీళ్ళు దాదాపు ఈ మన ఓన్లీ మన మల్లెపల్లి ఏరియాలోనే 421 మెంబర్స్ దగ్గర మనీ కలెక్ట్ చేసినారు. అట్లా సిటీ మొత్తం మీద కూడా దాదాపు వీళ్ళు 2179 మంది దగ్గర టోటల్గా మనీ కలెక్ట్ చేసినారు వీళ్ళు. అది వాళ్ళ దగ్గర ఈ హిసాబ్ ప్రకారం కలెక్ట్ చేసినారు. చేస్తే మన దగ్గర ఇమీడియట్గా ఆ రోజు పాపం వాళ్ళు మార్నింగ్ 11 దాకా 12 దాకా చూసినారు, మటన్ తీసుకొస్తారేమో మనం హిసాబ్ వైజ్గా పంపిద్దాం అనుకుని చూస్తే వాళ్ళకి సాయంత్రం దాకా మటన్ తీసుకురాలేదు వీళ్ళు. తీసుకురాకపోతే సాయంత్రం మనకి 9 o'clock టైంలో 17th రోజు కంప్లైంట్ ఇచ్చినారు. కంప్లైంట్ 17 జూన్లో కంప్లైంట్ ఇస్తే ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ చేసి ఇది మొత్తము మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి ఆ రోజు నుంచి దీని మీద వర్కౌట్ చేసి వీళ్ళ ముగ్గురిని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని జరిగితే ఇప్పుడు మన దగ్గర పోయిన అమౌంట్లో మా దగ్గర ఒక కేసు రిజిస్టర్ అయింది. ఇది 234/24. దీంట్లో 406, 420, 467, 468, 471. దీంట్లో ఏంటంటే అసలు వీళ్ళు ఈ యాక్చువల్గా ఇది రిజిస్టరే చేయలేదు, ఇది అగ్రిమెంట్ ఆఫ్ చేయకుండా వీళ్ళే సొంతంగా డాక్యుమెంట్ తయారు చేసుకున్నారు. ఎక్కడ కూడా వీళ్ళు సిస్టమ్ ప్రకారం చేయలేదు ఎక్కడ కూడా. ఇవన్నీ కూడా ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఒక మేమేదో ఫౌండేషన్ స్టార్ట్ చేసిన బట్టి చేసి ఈ మనీ కలెక్ట్ చేసినారు. మేము మా ఏరియాలో పోయిన ఇది 421 మెంబర్స్ దగ్గర నుంచి పోయిన మనీ కూడా దాదాపు అంతా కలెక్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర రికవరీ చేశాము. ఇప్పుడు 23 lakhs recovery చేసి ఇవన్నీ కూడా వీళ్ళని ఈరోజు మనం కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అయితే పబ్లిక్ చెప్పేది ఏంటంటే ఇట్లాంటి వాళ్ళు చెప్పే మాటలు నమ్మొద్దు. ఎవరైనా కూడా మోసం చేస్తారు. దాంట్లో దేవుడు లేదు, మతం లేదు, ఏం లేదు. పైసలు వస్తున్నాయి అంటే ఎవరైనా మోసం చేయడానికి ముందుకు వస్తారు. కాబట్టి ఎవరిని కూడా ఇట్లాంటి మోసగాళ్ళని నమ్మొద్దని నేను చెప్తున్నా క్లియర్గా. ఎందుకంటే మనకి ఈ రోజుల్లో ఎక్కువ అయ్యేది ఓన్లీ మన ఆన్లైన్ ఫ్రాడ్ ఎక్కువ అవుతున్నాయి, తర్వాత నమ్మించి మోసం చేసి కేసులు ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి నేను ఈరోజు మేము ఇమీడియట్లీగా ఎఫ్ఐఆర్ కాగానే మా హబీబ్నగర్ ఇన్స్పెక్టర్, వాళ్ళ టీము, వాళ్ళ ఎస్ఐ, వాళ్ళ సిబ్బంది అంతా కూడా, తర్వాత ఏసీపీ ఆసిఫ్ నగర్, తర్వాత గోల్కొండ ఏసీపీ గారు ఇప్పుడు ఇన్ఛార్జ్ ఉండే సార్ లీవ్లు ఉంటే ఎడ్సెల్ డీసీపీ గారు, వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ కేసులో ఉన్న అందరిని ముగ్గురిని పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు రికవరీ చేసి ఈరోజు మనం కోర్టులో ప్రొడ్యూస్ చేయడం కూడా జరిగింది.
వీళ్ళపై గతం
ప్రకారం లేవు, అయినా వెరిఫై చేస్తాం ఇంకా ఎక్కడ ఏమైనా వేరే కాడ ఉన్నాయేమని కూడా.
400 మంది అవుతున్నారు.
ఉన్న మా దగ్గర దొరికినవి మాత్రం 421 మాత్రం మొత్తం మల్లెపల్లి ఏరియా ఈ ఏరియా వాళ్ళ. దీంట్లో
మల్లాపల్లిలో ఎంత పోయినా సార్?
టోటల్ ఫ్రాడ్ ఎంత చేసింది సార్?
23 lakhs recover అయింది.
మిగతా అమౌంట్?
మిగతా దీని వెనక ఇంకా వీళ్ళు వేరే వాళ్ళకి ఎవరికి ఇచ్చినని చెప్తున్నారు. అది ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత వాళ్ళు వీళ్ళని మళ్ళీ కోర్టు ద్వారా తీసుకుని మళ్ళీ ఇంటరాక్షన్ చేసి మొత్తం రికవరీ చేస్తారు అంతా.
కంప్లైంట్ గుట్ట ఎక్కడైనా ఇంకా
400 మన ఫిలిం నగర్లో ఒక కేసు రిజిస్టర్ అయింది. అయితే దీంట్లో కేసు కాకపోయినా కూడా మేము ఎవరెవరి దగ్గర అందరు కంప్లైంట్ ఇవ్వలేరు కదా, 2800 రూపాయల కోసం పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ వాళ్ళందరూ లిస్ట్ కలెక్ట్ చేసాము. వీళ్ళ దగ్గర కూడా ఆ లిస్ట్ మేము డౌన్లోడ్ చేసాము. ఇదంతా కోర్టుకు సమర్పిస్తాం. వీళ్ళు ఎంతమంది దగ్గర పైసలు తీసుకుని వాళ్ళ డీటెయిల్స్ కూడా, వాళ్ళ కొంతమంది స్టేట్మెంట్స్ కూడా రికార్డ్ చేసాము. ఈ అమౌంట్ అంతా కూడా కోర్టు ద్వారా అందరికీ ఇచ్చడానికి మేము ట్రై చేస్తాము. దీంట్లో ఉన్నారు కదా, దీంట్లో వీళ్ళందరూ ఏదో మనం పోయి ఒక మేకపోతును కొనుక్కొచ్చుకోలేము, వేరే తెచ్చుకోలేము, వీళ్ళు కొన్ని పైసలు ఇస్తే మనకు ఒక హిసాబ్ వస్తుంది, మనం వేరే వాళ్ళు పంచుకోవచ్చు అనే ఉద్దేశంతో కష్టపడలేని వాళ్ళు ఈజీగా ఉంటుంది, మన ఇంటికి డెలివరీ లెక్క ఉంటుంది అనే ఉద్దేశంతో వాళ్ళు చేసినారు.
400 మంది ఎందుకు మల్లపల్లిలో? అంటే.
మా దగ్గర పోయినాయి 23,61,500 పోయినాయి. దాదాపు మ్యాక్సిమం రికవర్ చేసిన. మిగిలిన పోలీస్ స్టేషన్లో కూడా ఏమైనా ఉంటే వాళ్ళు కూడా ఇప్పుడు వీళ్ళు కోర్టు ద్వారా తీసుకొని రికవర్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. లాస్ట్ ఇయర్ కూడా చేసినారంటే లాస్ట్ ఇయర్ ఇచ్చినారు మన మటన్ అందరికి, అప్పుడు కంప్లైంట్ లేదు. 2 సంవత్సరాల నుంచి చేస్తున్నారు వీళ్ళు, 2-3 సంవత్సరాల నుంచి పబ్లిక్ నమ్మారు ఇదంతా. నిజంగానే మనకు తెచ్చిస్తారు, ఇంట్లో కూర్చుంటే మనం తెచ్చుకోలేము, మార్కెట్ పోయి కొనుక్కొచ్చుడు, కోపించుడు, దాన్ని హిసాబ్ చేసుడు అనేది కొద్ది కష్టమైన పని. ఇది ఈజీగా ఉంటుందని వీళ్ళని నమ్మి 2-3 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఇది పోయిన సంవత్సరం ఎక్కడ సేమ్ చేసినారు కానీ ఎక్కడ మనీ వాళ్ళకి ఎవరికి కూడా మటన్ పంపకుండా ఉండలేదు, అందరు పంపారు. ఈ సంవత్సరం మాత్రం మోసం చేశారు వీళ్ళంతా.
సికింద్రాబాద్ మహిళలు తలుచుకుంటే ఏదైనా సాధించగలరని, వారిలోని ఆత్మవిశ్వాసమే విజయానికి బాటలు వేస్తుందని అన్నారు. క్లాసిక్ గార్డెన్ లో ఏర్పాటు చేసిన స్టైలిష్ ఫ్యాషన్ ఎగ్జిబిషన్ ను తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సతీమణి నందిని ప్రారంభించారు. ఎగ్జిబిషన్ లో ఏర్పాటు చేసిన స్టాళ్లను, వివిధ రకాల దుస్తులను పరిశీలించి కొనుగోలు చేశారు. వివిధ రకాల దుస్తులు, స్టాళ్లు, ఆభరణాలు, ఆడవారికి చెందినటువంటి అలంకరణ సామాగ్రితో పాటుగా అనేక వస్తువులు కూడా ఈ ఎగ్జిబిషన్ లో అందుబాటులోకి వచ్చాయి. ఆభరణాలు, ఆడవారికి చెందినటువంటి అలంకరణ సామాగ్రితో పాటుగా అనేక వస్తువులు ఈ ఎగ్జిబిషన్ లో అందుబాటులోకి ఉన్నాయని అన్నారు. అయితే గత 5 సంవత్సరాలుగా ఎగ్జిబిషన్ ను విజయవంతంగా నిర్వహిస్తూ దేశంలో వివిధ ప్రాంతాలకు చెందిన వారు ఇందులో భాగస్వాములు కావటం శుభ పరిణామమని అన్నారు. నారీ శక్తి, మహిళల సాధికారత సాధించడంలో ఇది ఒక భాగమని అన్నారు.
Happy birthday to
గత ప్రభుత్వం 10 సంవత్సరాలుగా విద్యని నిర్వీర్యం చేసిందని IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ఆరోపించారు. తమ ప్రభుత్వం విద్య, వైద్యంపై బృహత్తర కార్యక్రమాలు చేపట్టిందని మంత్రి తెలిపారు. Kasturba Gandhi degree and PG women college 50 సంవత్సరాల గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలకు IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సతీమణి, అమ్మ ఫౌండేషన్ చైర్మన్ మల్లు నందినిలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. కస్తూరిబా కాలేజ్ ఏర్పడి 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కాలేజ్ యాజమాన్యానికి, విద్యార్థులకు, సిబ్బందికి శుభాకాంక్షలు తెలిపారు. గత 50 సంవత్సరాలుగా విద్యలో ఎంతగానో కృషి చేసిన ఈ కాలేజ్ అనేక మందిని సొసైటీకి అందించిందని మంత్రి శ్రీధర్ బాబు పేర్కొన్నారు. తాను ఇదే కాలేజ్ పూర్వ విద్యార్థినని, ఈ కాలేజీలో చదివినందుకు చాలా సంతోషంగా ఉందని, ఈ కాలేజీలో టీచర్స్ విద్యతో పాటుగా అన్ని రంగాల్లో కూడా శిక్షణ ఇచ్చేవారని మల్లు నందిని తెలిపారు.
As we all Sri Ganesh Narayan Garu, our co-chair members, Sri Professor Vanam Garu, Vice President Fahimuddin Garu, Honorable Secretary cum Correspondent, to be with us on behalf of our
And joyous welcome to each and every one of you. To mark the Golden Jubilee of Kasturba Gandhi College, Secretary of Exhibition Society,
As we all Sri Ganesh Narayan Garu, our co-chair members, Sri Professor Vanam Garu, Vice President Fahimuddin Garu, Honorable Secretary cum Correspondent, to be with us on behalf of our
and joyous welcome to each and every one of you. To mark the Golden Jubilee of Kasturba, our Honorary Secretary, our Joint Secretary, Sri V. Suresh Kumar, with a series of traditional rituals that embody the spirit and values of our esteemed institution. As we embark on this journey, I guess Honorable Minister of IT, Electronics and Communication, Industries and Commerce, Legislative Affairs, the noble namesake of our college. Srimati Kasturba Gandhi's legacy of compassion, resilience and dedication for illuminating prayer song. This song is a
Girls and everybody present, please visit the website
We are deeply grateful for your
and give a loud round of applause.
compassion has touched countless hearts. And your leadership within the Exhibition Society are truly inspiring. Your visionary leadership continues to guide and inspire us. We are deeply grateful for your presence and contribution.
Children, join your hands and give a loud round of applause.
ఒక గొప్ప వ్యవస్థకు సంబంధించి 50 సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంలో ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున, మా ముఖ్యమంత్రి గారి తరఫున, మా అందరి తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కాలేజు 50 సంవత్సరాల నుంచి అనేక మందికి విద్యా అవకాశాలు ఇచ్చి గ్రాడ్యుయేషన్లో, పోస్ట్ గ్రాడ్యుయేషన్లో ఎంతోమంది మన సమాజానికి సేవలు అందించే భాగస్వామ్యం కల్పించిన నేపథ్యంలో దీనికి సంబంధించి పాత్రధారులైన మేనేజ్మెంట్, మా ఎగ్జిబిషన్ సొసైటీ మెంబర్స్కి, మేనేజ్మెంట్ కమిటీకి, ఎకనామిక్ కమిటీకి, అదేవిధంగా ఉస్మానియా గ్రాడ్యుయేట్ అసోసియేషన్కి సంబంధించిన సభ్యులందరికీ, వారితో పాటు అనేక సంవత్సరాలు వివిధ హోదాలో, వివిధ స్థాయిలో ప్రిన్సిపల్గానో, సెక్రటరీగానో, లేకుంటే ఫ్యాకల్టీ మెంబర్స్ అందరూ కూడా కలుసుకొని ఈ ఇన్స్టిట్యూషన్ని 50 సంవత్సరాల కాలం ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా,
సారా వెనకకురా, గండ్ల ముఖం పెడతాడు.
All the invitees, please proceed to the hostel auditorium.
ప్రత్యేకించి girls students ఇచ్చిన విద్యకు సంబంధించి వారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా విద్య పైన, వైద్యం పైన కేంద్రీకరించి పనిచేయాలని, గత 10 సంవత్సరాల కాలంలో విద్యను మర్చిపోయిన గత ప్రభుత్వాన్ని ఇంకా విద్యలో అనేక మార్పులు చేర్పులు రావాలి. దానికి తోడు మేము తీసుకుంటున్న అనేక కార్యక్రమాలు, ఈరోజు ఇంటర్న్షిప్ గురించి, ఈరోజు డిఫరెంట్ మరి టెక్నాలజీస్ని ఉపయోగించుకొని విద్యను ఏ విధంగా ముందుకు పెట్టాలి, దేశ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో మన విద్యార్థులను ఒక గొప్ప మానవరులుగా తయారు చేయాలనే ఒక ఆలోచనను వారితోని షేర్ చేయడం జరిగింది.
ఆపమ్మా, మ్యూజిక్ ఆపి.
ఆ క్రమంలో ఇంకా రాబోయే కాలంలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎగ్జిబిషన్ సొసైటీ పరంగా నడిపించే అనేక విద్యాలయాలకి, ఇలాంటి విద్యాలయం ప్రత్యేకంగా కస్తూర్బా కాలేజ్ లాంటి విద్యా పూర్తి స్థాయిలో ప్రోత్సాహం కలిగిస్తుంది, వారిని ముందుకు నడిపించే కార్యక్రమం తీసుకుంది. Thank
bulletin ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. అమీర్పేటలో మొబైల్ షాప్ ధ్వంసం. ఇద్దరు వ్యక్తులు హత్యాచారానికి యత్నించిన ఘటన మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది.